బిస్మిల్లా ఔజుబిల్లామిన షైతాని రజీం బిస్మిల్లా రెహమాన్ రహీం. శాపగ్రస్తుడైన సైతాన్ బారి నుంచి సృష్టికర్త అయిన అల్లా యొక్క రక్షణని, అల్లా యొక్క సాయాన్ని, రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమెన్. అల్లా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన శాంతి సుఖాలు కురిపించడం వల్ల ఆమెన్. ఖురాన్లోని 10వ Surah Yunus, అవతరణ మక్కాలో, ఆయతులు 109. అరబ్బీలో ఉన్నటువంటి ఖురాన్ గ్రంథాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుగులో చదువుకుంటూ ఉన్నాను, ట్రాన్స్లేషన్ని, అనువాదాన్ని. 10వ Surah Yunus. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లా పేరుతో ప్రారంభం. అలిఫ్ లాం రా. ఇవి వివేకంతో నిండి ఉన్న గ్రంథవాక్యాలు. ఏమిటి? ప్రజలను హెచ్చరించు, విశ్వసించిన వారికి వారి ప్రభువు వద్ద పూర్తి ప్రతిఫలం, ఉన్నత స్థానం ఉందన్న శుభవార్తను వినిపించు అంటూ వారిలోని ఒక మనిషి వద్దకు మేము వహి అంటే సందేశం, గ్రంథాన్ని పంపటం ప్రజలను ఆశ్చర్యచకితుల్ని చేసిందా? పైగా తిరస్కారులు ఇతడు ముమ్మాటికి పచ్చి మాంత్రికుడే అని పలికారు. నిజంగా మీ ప్రభువు అల్లాయే. ఆయన ఆకాశాలను భూమిని 6 రోజులలో సృష్టించాడు. తర్వాత సింహాసనాన్ని అర్షును అధిష్ఠించాడు. ఆయన సమస్త వ్యవహారాలను నిర్వహిస్తున్నాడు. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడూ లేడు. అటువంటి అల్లాయే మీ ప్రభువు. కాబట్టి మీరు ఆయన్నే ఆరాధించండి. అయినా ఇంత చెప్పినా మీరు గుణపాఠం గ్రహించరా? మీరంతా ఆయన వద్దకే మరలిపోవలసి ఉంది. మళ్ళీ తిరిగి ఆయన వద్దకే వెళ్ళవలసి ఉంది. అల్లా వాగ్దానం సత్యమైనది. ఎటువంటి అనుమానం లేకుండా ఆయనే తొలిసారి పుట్టిస్తాడు, మొదటిసారి పుట్టిస్తాడు. మరి విశ్వసించి మంచి పనులు చేసిన వారికి న్యాయసమ్మతంగా పుణ్యఫలం ప్రసాదించేందుకు ఇంకొకసారి మళ్ళీ పుట్టించేవాడు కూడా ఆయనే. సత్యాన్ని తిరస్కరించిన వారికి వారి తిరస్కార వైఖరి మూలంగా